హాయ్ అండి, చూస్తున్నా కదా, ఇవైతే మనకి లక్ష్మీపతిలో ముక్కల చీరలు అండి. ఇవేంటంటే మనకి ఫ్రిల్ జాయింట్ అయితే వచ్చేస్తాయి. అలాగే లెంత్ వచ్చేసి 6 మీటర్లు అలా ఉంటుందండి. 5.5 నుండి 6 మీటర్లు ఉంటుంది. బ్లౌజ్ అనేది మీరు కాంట్రాస్ట్ సెట్ చేసుకోవాలి. ప్రాపర్ జాయింట్, మనకి జాయింట్ అనేది కుచ్చులలో వెళ్ళిపోతుంది. మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అన్నీ మనకి ఏంటంటే 2D షేడ్లో అయితే వచ్చేసాయి డిజైన్స్ అన్నీ. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 200 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Need ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ఇది గ్రీన్ కలర్కి ఇలా వస్తుందండి. ఓకేనా? అన్నీ వన్ బై వన్ చూపించేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా చాలా చిన్న వీడియో. ఇది చూడండి, ఎల్లో కలర్కి మనకి ఇలా ఆరెంజ్ షేడ్ అనమాట. 2D షేడ్లో అయితే వచ్చేసాయి. మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. లక్ష్మీపతి గురించి నేను అస్సలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ అందరికీ ఫుల్ క్లారిటీ ఉంటుంది. బ్రాండెడ్ ఐటమ్ అనమాట. అలాగే వీర్ బ్రాండ్ కూడా అంటారు. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచిగా మనకి శారీకి సెట్ అవుతుంది, లాంగ్ ఫ్రాక్కి సెట్ అవుతుంది, లెహెంగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి ఎల్లోకి రెడ్ కలర్ అండి. ఇది పళ్ళుపాటు దగ్గర వస్తుంది. ఒక శారీకి ఏమో కుచ్చుల పాటు దగ్గర వస్తుంది, ఒక శారీకి ఏమో పళ్ళుపాటు దగ్గర వస్తుంది. నేను వాయిస్లో క్లియర్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. వాయిస్ వినేసి ఏది కావాలి అనేది ఫైనల్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, మనకి 200 only, 199 only, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, అన్నీ సింగిల్సే అండి. డబల్స్ అయితే ఏమీ లేవు, అన్నీ సింగిల్సే. That clearance సేల్లో వచ్చేసాయి. యాక్చువల్గా ఇవి 250 సేల్ చేసినవి, బట్ కాకపోతే మీ క్లియరెన్స్ సేల్లో ఓన్లీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మాత్రమే 199. అది కూడా క్లారిటీగా చెప్తున్నా. వాయిస్ వినేసి మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ 6 మీటర్ల లెంత్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం దీనిలో కావాలి అంటే కుట్టించుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు ఈ శారీకి ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే సెట్ అవుతుందండి. ఇలా కొంచెం డిఫరెంట్గా ఏదన్నా సెట్ చేసుకోండి. ప్రైస్ మాత్రం అంతే అండి, 199. మెటీరియల్ మాత్రం అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది కూడా అంతే, రస్ట్ కలర్కి మనకి red colour combination, little bit colour అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి క్లాస్గా. శారీ నెంబర్ వచ్చేసి నెంబర్ 4 అండి. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి నెంబర్ 4 అనమాట. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మరి షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. Next one, last one చూసేద్దామండి. ఇది కూడా అంతే, మనకి 2D షేడ్లో అయితే వచ్చేసింది. ఇది లోపల కట్టుచెంగు పాటుకు వేసుకోవచ్చు, లేదు అంటే పళ్ళు పాటుకు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. Red and mustard colour combination అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 199, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు శారీస్కి యూజ్ అవుతాయి, లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతాయి. సింగిల్ లేయర్లో కూడా చూపిస్తున్నాను.
ఒకసారి చూసుకోండి. మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫుల్ వాషబుల్ అనమాట. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా క్లాసీగా ఉంటుంది. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.